ఉన్నారు? మేమైతే మస్తున్నాం. మనం ఎక్కడికైనా సడన్గా ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా వంట చేసి పెట్టి పోవాలి కదా. అలాంటప్పుడు ఈజీ ప్రాసెస్లో నీకు ఒకే వెజిటేబుల్స్తో, అన్ని వెజిటేబుల్స్తో అదే కర్రీ ప్లస్ అదే వెజ్ బిర్యానీ అన్నమాట. అంటే నేనైతే సూపర్ చేస్తాను. రెండు అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు అనమాట. అట్లా అయితే నేను బఠానీ, ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్, మెంతెం కూర ఇవన్నీ వేసి కర్రీ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో బఠానీ వేసేసాను. బఠానీ వేసేసినాక అది కొంచెం వేగినాక మెంతెం కూర, ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్ అన్నీ, పచ్చిమిర్చి, పసుపు వేసేసి మూత పెట్టేస్తాను. అది కొంచెం మగ్గినాక ఉప్పు కారం వేసేసి, మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా, ఏ రైస్లోకైనా పొడి పొడిగా ఫ్రైలాగా తినలేం కదా, అందుకని చెప్పి ఒకటి రెండు టమాటాలు కూడా వేసుకుంటాను అనమాట. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళాలనిపించినప్పుడు ఇలా చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే మనకు పని తొందరగా అయిపోతుంది అనమాట, రిస్క్ లేకుండా ఫటాఫట్ మనం వెళ్ళిపోవచ్చు. అందుకని సేమ్ ఇవే వాటితోనే నేను వెజిటేబుల్ బిర్యానీ కూడా చేస్తాను. అంటే ఆలు, క్యారెట్, బఠానీ, కొత్తిమీర, పుదీనా వేసి అది కూడా బిర్యానీ కూడా చేసిన అనమాట. ఇంకా మనము ఈవినింగ్ నైట్ ఎంతవరకు వచ్చినా మనకు నో ప్రాబ్లం అనమాట, ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టుకొని తినగలుగుతారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అంటే నేనైతే ఓన్లీ గరం మసాలా లైట్గా వేసి చేస్తా, ఎక్కువ మసాలాలు ఏం బిర్యానీలో వేయను. బఠానీ, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు అన్నీ వేసి కలుపుకొని పుదీనా కొత్తిమీర వేసేసి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి వాటర్ వేసేస్తాను. ఒకటికి ఒకటి సగం వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. నీళ్ళు వేసి సాల్ట్ వేసి మూత పెట్టేసినాక కొంచెం బిర్యానీ రైస్ కడిగి రైస్ వేసేస్తాను. అంతే, వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. అంటే మా దగ్గర బఠానీ కొందరు నచ్చని వాళ్ళు పక్కకు తీసి ఇట్లా కుప్పలాగా పెడతారనమాట. కొత్తిమీర పుదీనా మనం ఎలా పెడతాం అలా పెడతారనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.